అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వైఎస్ఆర్సిపిలో ఉండేటువంటి కొంతమంది, ఇంకా పర్టికులర్గా చెప్పాలంటే 2019-24 మధ్యన హైలైట్ అయినటువంటి కొంతమంది కామెడీగా బుక్ అయిపోతారు. మెయిన్గా చెప్పాలంటే అంబటి రాంబాబు గారు. అప్పుడు కూడా ఆయన మీద వచ్చినటువంటి కాల్ రికార్డింగ్స్ లేకపోతే సంథింగ్ సంథింగ్ ఏదో అప్పుడు డిఫైన్ చేసుకోలేకపోయాడు ఆయన. పోలే ఇప్పుడు ఏదో హీరోయిక్గా ట్రై చేద్దామని ఒక సోషల్ మీడియాలోని పిచ్చి పిచ్చిగా పోస్టులు పెట్టిన వెధవ, మెయిన్గా మన హోమ్ మినిస్టర్ అనిత గారి మీద చాలా అసభ్యంగా పెట్టిన వెధవ వాడు, వాడినితో కలిపి ప్రెస్ మీట్ పెట్టి ఇంకో వీడు ఇక్కడే ఉన్నాడు, వచ్చి ట్రై తీసుకెళ్ళచ్చు అని హీరోయిక్గా ట్రై చేశాడు. తొక్కలే వెళ్ళే వస్తారు, మనం ఒక సవాల్ ఇసిరేసినట్టు ఉంటుంది. ఒకవేళ రాకపోతే రాలేదని చెప్పుకోవచ్చు, వస్తే ఇంకో నేనే పట్టించానని చెప్పుకోవచ్చు. కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా పోలీసులు వచ్చేస్తారు. ఆ ప్రెస్ మీట్ జరిగిన 2-3 అవర్స్ గ్యాప్లో వచ్చేసి అండ్ ఎత్తుకుపోయాడు పోలీసులు. I mean పట్టుకుపోయి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ తీసుకెళ్ళిపోయినోడి పరిస్థితి ఏంటంటే ఏదో ఇంకా మీమ్ వేసుకోవచ్చు, ఇంకా అక్కడ మంచి మీమ్ వేసుకోవచ్చు అన్నమాట. ఇన్నర్ ఫీలింగ్ ఆఫ్ మీమ్ అని మీరు నెట్లో కొట్టినా ఏం కొట్టినా ఇంకా మనం చెప్పుకోవడానికి వీల్లేని మీమ్స్ అన్నీ చెప్పుకోవచ్చు. మన ఉంటాయి కదా, వేసుకోవచ్చు. అయితేనే ఈ అంబటి రాంబాబు గారికి సంబంధించి నేను యాక్చువల్గా 2 కామెడీ వీడియోలు చేశాను. ఇది ఒక ఫస్ట్ కామెడీ వీడియో, రెండోది పోసాని మురళీకృష్ణ మీద రెండో కామెడీ వీడియో, అది నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ముందు ఇది చూస్తే మొన్న ప్రైమ్ 9 అనే ఛానల్లో తీసుకోవడం జరిగింది అంబటి రాంబాబు గారు. ఒక 10 నిమిషాలు 12 నిమిషాలు మాట్లాడాడు. అందులో నాకు 3 పాయింట్లు చాలా కామెడీగా అనిపించాయి అన్నమాట. అంటే ఈ వర్ల ఉన్నాడు కదా, వీడు మావాడే అని క్లెయిమ్ చేసేసుకుంటున్నారు. క్లెయిమ్ చేసేసుకుంటున్నప్పుడు వాడు పెట్టిన చెత్త పోస్టులకి, చెత్త కామెంట్స్కి వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు. అది వాళ్ళ పార్టీకే దెబ్బ. అది న్యూట్రల్ ఓటర్స్లోని లేకపోతే న్యూట్రల్గా ఆలోచించే ప్రజల్లో దెబ్బ అనే పాయింట్ పూర్తిగా మర్చిపోయారు. ఓన్ చేసుకుని పాడేశాడు ఆయన. పోలీసులే స్టేట్మెంట్ రాసేసుకుని చేసేసారు, ఆయన ఏం చెప్పలేదు అంటున్నాడు. ఇది ఈయనకి ఎలా తెలిసిందంటారు? అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పనిచేసినట్టు పోలీసులు ఇంకా ఇక్కడ స్లీపర్ సెల్స్గా వైఎస్ఆర్సీపీకి పనిచేస్తున్నారంటారా? ఆ ఇన్ఫర్మేషన్ ఎలా తెలిసింది? పోలీసులే స్టేట్మెంట్ రాసేసుకున్నారు, వర్ల ఏం చెప్పలేదని పోనీ రాసేసుకున్నారు. దాని మీద సాక్ష్యం మీ మీడియాలోనే ప్రొడ్యూస్ చేసి ఉండొచ్చుగా. మీకు మీడియా ఉండింది కదా, పోనీ మీ మీడియా మాట ఎవడు నమ్ముడు? ఏమండోయ్ ఇదిగోండి వర్లాని అడ్డెట్టుకుని పిచ్చి పిచ్చిగా స్టేట్మెంట్లు పోలీసులే రాసేసుకున్నారు అని ఒక కేసు పడేయండి. కేసు హైకోర్టు తేల్చేస్తుంది కదా, పోనీ సుప్రీంకోర్టు తేల్చేస్తుంది. మీకు హైకోర్టు కూడా నమ్మకం లేదనుకుందాం, సుప్రీంకోర్టు తేల్చేస్తుంది కదా. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కామెడీ ఏంటంటే అండి, అంబటి రాంబాబు గారి అకౌంట్ని ఎవరో హ్యాక్ చేసేసి అంటే అండి ఆయన అకౌంట్ల మీద ట్వీట్లు వేస్తున్నారట. మరి ఇది ఆయన క్లారిఫికేషన్ ఇవ్వలేదు. గత 5 సంవత్సరాలుగా ఆయన అకౌంట్ హ్యాక్ చేసి పెట్టారా లేకపోతే ఈ 5 నెలల్లో అని? గత 5 సంవత్సరాలుగా ఇదే పెట్టుంటే కనుక మీ ప్రభుత్వంలో మీరేం పీకారు, మీ అకౌంట్ హ్యాక్ అయిపోతాయి. ఈ 5 నెలలే నిజం అనుకుంటే ఇప్పుడేం పీకారు? సైబర్ సెల్లో ఇటువంటి కేసులు పెట్టలేదు ఏమి. పోనీ మీకంటూ ఒక ఒరిజినల్ ట్విట్టర్ అకౌంట్ ఉంది అనుకుంటే, ఇప్పుడు సాధారణంగా ఏం జరుగుద్ది అంటే, నేను ట్విట్టర్లో ఫాలో అయినప్పుడు జనసేన అధికార ప్రతినిధులు కానీ టీడీపీ అధికార ప్రతినిధులు లేకపోతే ఆయా పార్టీల కార్యకర్తలు వాళ్ళది హ్యాక్ అయినప్పుడు, ఇదిగో మాది హ్యాక్ అయింది, లేదా ఎవడో లేకపోతే మా అకౌంట్ని డూప్లికేట్ చేసేసి మా పేరుతో వాడేసుకుంటున్నాడు, వాడు ఇలాగ డబ్బులు అడుగుతున్నాడు, అలా లేకపోతే మా పేరు అడ్డెట్టుకుని తిడుతున్నాడు అని క్లారిఫికేషన్ ఇస్తారు. అలా మీ అఫీషియల్ అకౌంట్ నుంచి నా అకౌంట్ హ్యాక్ అయిపోయింది, ఇలాగా జాగ్రత్తగా ఉండండి, ఆ అకౌంట్ నుంచి పడే ఏదైనా అబద్ధం అని మీరు ఎందుకు హెచ్చరించలేదంటారు? పోనీ మీకు ట్విట్టర్ అకౌంటే లేదనుకుంటే ట్విట్టర్ అకౌంట్ లేదని ఎందుకు ప్రకటించలేదంటారు? బేసిక్గా ఆ అకౌంట్ల ఆ ట్విట్లన్నీ మీయే, ఎక్కడ మీకు పడిపోద్దో బ్యాండ్ బేరా భారత్ అని మీ భయం. బోరుగడ్డకి మాకు సంబంధమే లే అని ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడండి ఇదే డిబేట్లో అయినా ఈయన ఇంట్రడక్షన్లో. బోరుగడ్డకి మీకు సంబంధమే లేదనుకున్నప్పుడు జగన్ గారి ఫోటో పెట్టుకునే బ్యాక్గ్రౌండ్లో జగన్ మీ పార్టీ కండువా వేసుకునే మీ పార్టీ పేరు జగన్మోహన్ రెడ్డి గారి పేరు అడ్డెట్టుకుని పోలీసుల్ని బెదిరించి దందాలు చేసి మీ లాస్ట్ 5 ఇయర్స్లోని? పోనీ కూటమి ప్రభుత్వము లో ఉన్నటువంటి పార్టీలు పిచ్చి పిచ్చిగా తిట్టాడు అన్న పాయింట్ పక్కన పెట్టేస్తే, జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డు పెట్టుకుని ఆయన ఎన్నో దందాలు చేశాడు. ఆ దందాలు మీరు ఎందుకు బ్లాక్ చేయలేదు? మాకేం సంబంధం లేదని ఎందుకు చెప్పలేదు? పోనీ ఇక్కడికే వద్దాం. ఈ వీడి మాటలకి, వీడి రాతలకి, వీడి చేష్టలకి సంబంధించి జనసేనకు సంబంధించి కొంతమంది కంప్లైంట్ ఇచ్చారు. మరి ఆ కంప్లైంట్ని ఎందుకు టేక్ ఓవర్ చేసి వాడిని జైల్లో వేయలేదు అప్పట్లో? సింపుల్. ఇలాంటి కొంతమంది బ్యాచ్ని తయారు చేసుకుని వాళ్ళకి మాకు ఏమీ లేదని ఒక చిన్న ప్రొజెక్షన్ ఇచ్చుకుని వాడి పని వాడు చేసుకుంటాడు. మీ మీ స్క్రిప్ట్తో వాడు చేసుకుంటూ పోతాడు. ఇప్పుడు మాకేం సంబంధం లేదంట. వాహ్ కదా! దొరికిపోయేటట్టు చేయకండి సార్ కామెంట్స్ లేదా మీ వాదన స్ట్రాంగ్గా ఉండేలా చేసుకోండి. ఇలా దొరికిపోతే ఇలాగ కౌంటర్లే పడతాయి. అది.